Om Vishwakarma T V news channel ప్రేక్షకులకు నమస్కారం. జిల్లా స్వర్ణకార సంఘం కరీంనగర్ వెయ్యి యాభై తొమ్మిది బై డెబ్బై ఆరు స్వర్ణకార ఫెడరేషన్ ఏర్పాటు చేయాలి. ప్రభుత్వం కార్పొరేట్ సంస్థలకు మద్దతు ఉపసంహరించాలి. కరీంనగర్ జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షులు కడార్ల శివప్రసాద్ గారు మరియు ప్రధాన కార్యదర్శి కట్ట జగన్ గారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలంలో మలబార్ గోల్డ్ కార్పొరేట్ సంస్థ సుమారు ఏడు వందల కోట్ల రూపాయలు పెట్టుబడితో ప్రారంభించనున్న కర్మాగారం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించబోతుండాన్ని కరీంనగర్ జిల్లా స్వర్ణకార సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. మంగళవారం కరీంనగర్ పట్టణ స్వర్ణకార సంఘం భవనంలో జరిగిన సమావేశంలో కరీంనగర్ జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షులు కడార్ల శివప్రసాద్ గారు మాట్లాడుతూ కులవృత్తులు రోజురోజుకు అంతరిస్తున్న తరుణంలో వీరికి చేయూతను అందించవలసిన ప్రభుత్వాలు కార్పొరేట్ సంస్థలకు అండగా ఉంటూ కులవృత్తులను నమ్ముకుని స్వర్ణకార వృత్తి చేసుకొని బ్రతికే సోదరుల బ్రతుకులు ఛిద్రమవుతున్నాయి. ఇలాంటి నిర్ణయం వల్ల స్వర్ణకారుల వృత్తి ఇంకా కోల్పోయి అవకాశం ఉన్నదని అన్నారు. ఈ ప్రెస్ మీట్లో కరీంనగర్ జిల్లా అధ్యక్షులు కడార్ల శివప్రసాద్, రాష్ట్ర ఉపాధ్యక్షులు ముతోజు శ్రీనివాస్, జిల్లా ప్రధాన కార్యదర్శి కట్ట జగన్, జిల్లా కోశాధికారి కడార్ల శ్రీనివాస్, రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి కట్ట శ్రీకాంత్, సలహాదారుడు కట్ట ప్రవీణ్, ఉపాధ్యక్షులు దేవరకొండ కృష్ణ, సహాయ కార్యదర్శి చిరంజీవి, అనసూరి భూనాథచారి, అనిల్ ములుకాల సతీష్ పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు స్థానిక పట్టణ స్వర్ణకార సంఘ భవనంలో జిల్లా సంఘం ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశము రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలంలో మలబార్ గోల్డ్ కార్పొరేట్ సంస్థ సుమారు ఏడు వందల కోట్ల పెట్టుబడితోటి ఒక కర్మాగారాన్ని మన గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిచే మూడో తారీఖు ఏడు నెలల అంటే ఎల్లుండి దీన్ని ప్రారంభోత్సవం చేయడానికి సన్నాహాలు జరుపుతున్నారు. ఈ కార్పొరేట్ వ్యవస్థ వల్ల స్వర్ణకార వృత్తి చేసుకునే మా స్వర్ణకార సోదరులు వృత్తులు నశించడం వల్ల రోడ్డున పడి అప్పుల బాధతోటి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ప్రభుత్వాలు కుల వృత్తులు చేసుకునే వారికి చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి మన ప్రభుత్వాలు ఉండాలి, కానీ ఇలాంటి కార్పొరేట్ వ్యవస్థలకు అండగా ఉంటుకుంటూ వారికి కావాల్సినటువంటి రుణాలు, సబ్సిడీ రుణాలు ఇచ్చుకుంటూ వారిని ప్రోత్సహించడం ఇది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. ఇది మొదటి నుంచి అనాదిగా కుల వృత్తుల వల్లనే విశ్వకర్మ భగవాను చేత ఐదు కుల వృత్తులు, ఈ కుల వృత్తులే అన్ని కుల వృత్తులదారులకు పనిముట్లు చేసించి అన్ని మన వ్యవస్థను ఒక మంచి స్థాయిలో నడిపే వ్యవస్థను ఈరోజు కార్పొరేట్ వ్యవస్థ వల్ల అధ్వాన పరిస్థితి ఏర్పడింది. ఈ ఐదు వృత్తులు చేసుకునే మాకు పనులు లేకుండా పోయి వ్యవస్థ కుంటుపడుతుంది. ఈ వ్యవస్థ వల్ల చాలామంది మా స్వర్ణకార సోదరులు రోడ్డున పడుతున్నారు. రోడ్డున పడే ఈ కుల వృత్తి చేసుకునే రోడ్డున పడే సోదరులకు ఎలాంటి మీరు ఆ పథకాలు ఇస్తున్నారు, ఎలా మీరు ఆదుకుంటున్నారు అనేది ప్రభుత్వం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ మధ్యనే దాదాపు భువనగిరిలో ఒక మా స్వర్ణకార సోదరుడు ఆత్మహత్య చేసుకున్నాడు. జగిత్యాల ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ నలుగురు ఆత్మహత్య చేసుకున్నారు. సైదాపూర్లో రీసెంట్ గా ఆర్థిక ఇబ్బందులతోని మా సోదరుడు ఆత్మహత్య చేసుకున్నాడు. ఇట్లాంటి ఆత్మహత్యల వల్ల కుల వృత్తులు నశించిపోయి రేపు స్వర్ణకారుడు అంటే ఎవరు అనే క్వశ్చన్, అంటే భావితరాలకు మన స్వర్ణకారులు వీళ్ళు అని చెప్పుకునే స్థాయిలో లేకుండా అయిపోతుంది. ఇట్లాంటి దౌర్భాగ్యం మన ఈ రాష్ట్ర ప్రభుత్వం వల్ల ఏర్పడడం ఇది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. కావున ప్రభుత్వం వెంటనే కుల వృత్తులు చేసుకునే వారికి చేదోడుగా వాదోడుగా ఉంటూ వారికి రుణాలు అందించి వారిని ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు సబ్సిడీ రుణాలు కార్పొరేట్ స్థాయికి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు చాలా ఉన్నత స్థాయిలో ఉన్నవారు, వారికి రుణాలు ఇచ్చి వారికి చేదోడుగా వాదోడుగా ఉండడం ఉండడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. కాబట్టి ప్రభుత్వాలు వెంటనే ఆలోచించి ఈ కార్పొరేట్ వ్యవస్థకు వెన్నుదన్నుగా ఉండడం, వాళ్ళకి సపోర్ట్ చేయడం ఉపసంహరించుకోవాలి. కుల వృత్తులకు సపోర్ట్ చేయాలి. కుల వృత్తులకు మీరు చేయాల్సింది ఒక రుణాలు రుణాల ద్వారా ఇవ్వచ్చు, లేదా కొన్ని పథకాల ద్వారా మాకు చేదోడుగా వాదోడుగా ఉంటూ వృత్తులను ఎంకరేజ్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాము. రాష్ట్రంలో పది లక్షల కుటుంబాల వరకు మా స్వర్ణకార వృత్తి చేసుకొని వీటి మీద ఈ వృత్తి మీదనే ఆధారపడి జీవించే వాళ్ళు ఉన్నారు. వారందరికీ మా జనాభా నిష్పత్తి ప్రకారం మీరు ఆ నిధులు కేటాయించి మాకు వెల్ఫేర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పాటు చేసి మీరు ఫండ్ రిలీజ్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ వచ్చే స్థానిక ఎలక్షన్లలో మా సత్తా ఏంటో చూపించి గెలిపించే కెపాసిటీ లేకపోయినా ఓడించే కెపాసిటీ మాకు ఉన్నదని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మీరు మాకు గాన మీరు మాకు సపోర్ట్ చేయకపోతే మా సత్తా ఏందో మేము స్థానిక ఎలక్షన్లో చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మన తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్లో మన చంద్రబాబు నాయుడు గారు ఆ వెల్ఫేర్ ఫండ్ బోర్డు ఏర్పాటు చేసి మా స్వర్ణకారులకు చేదోడుగా వాదోడుగా ఉంటూ వారి యొక్క వారి యొక్క అభివృద్ధిని వెంబడి.
ఉండి చూసుకుంటూ వారికి చేదోడు వాదోడుగా ఉంటున్నారు. మీరు కూడా అలాగే మాకు వెల్ఫేర్ బోర్డును అందించి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మాకు ఒక వెల్ఫేర్ బోర్డును ఏర్పాటు చేశారు. అదే కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ఆర్ ఉన్నప్పుడే అదే బోర్డును మీరు కూడా వెంటనే మాకు ఏర్పాటు చేసి దానికి ఒక వెయ్యి కోట్లు శాంక్షన్ చేసి మా వృత్తి చేసుకునే వృత్తి మీద ఆధారపడే ఉన్న సోదరులకు మీరు ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
జై స్వర్ణకార. తెలంగాణ రాష్ట్ర స్వర్ణకార సంఘం ఉపాధ్యక్షులు ముత్తు శ్రీనివాస్ ఈరోజు కరీంనగర్ పట్టణ స్వర్ణకార సంఘ భవనంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో మహేశ్వరంలో మలబార్ జ్యువెలరీ వాళ్ళు ఏడు వందల కోట్లతో పెట్టుబడి పెట్టి కార్పొరేట్ జ్యువెలర్ వ్యవస్థ నెలకొల్పుతున్నారు. దాన్ని వ్యతిరేకంగా ఖండిస్తూ ఈరోజు ఈ సమావేశం, ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాడు, చేతి వృత్తులను కాపాడుకుందాం, చేతి వృత్తులను అభివృద్ధి పద దిశగా చేసుకుందాం అనే ఉద్దేశంతో జయశంకర్ సార్ త్యాగం, శ్రీకాంత గారి శ్రీకాంతాచారి గారి త్యాగాలతో ఈరోజు తెలంగాణ సాధించుకున్నాం. సాధించుకున్న దశలో చేతి వృత్తులు అంతం అంతం అయిపోతున్నాయి. ఏ ప్రభుత్వం వచ్చినా చేతి వృత్తులు చేసుకునే వారికి గుర్తింపు లేదు. మరి గౌడ కానీ, నాయ బ్రాహ్మణ కానీ, పద్మశాలి కానీ ఇట్లాంటి చేతి స్వర్ణకారులు, విశ్వబ్రాహ్మణులు, కార్పెంటర్స్ వీళ్ళందరూ ఉన్నారు. మా విశ్వబ్రాహ్మణ స్వర్ణకారులను ప్రభుత్వము తక్షణమే కాపాడాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తెలంగాణలో సుమారు ఒక మూడు నాలుగు వందల మంది ఆత్మహత్య బలిదానం చేసుకోవడం జరిగింది. పనులు లేక, ఆర్థిక ఇబ్బందులతో, వృత్తి లేక చాలా దుర్భర జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నారు. స్కూల్ ఫీజులు కట్టని పరిస్థితి ఉంది, కిరాయిలు కట్టని పరిస్థితి ఉంది. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు తక్షణం మాపై దృష్టి సారించి మాకు స్వర్ణకార ఫెడరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా వీళ్ళకి వాళ్ళను డిమాండ్ చేస్తూ ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు ఇలా తెలంగాణ రావడానికి కారణం ఎవరు? శ్రీకాంతాచారి, మరి విశ్వకర్మ ముద్దు బిడ్డ. మరి అలాంటి సమాజాన్ని మీరు గుర్తుపెట్టుకుంటలేరు. దయచేసి తప్పకుండా మా సమాజాన్ని గుర్తుపెట్టుకొని మాకు అభివృద్ధి ఫలాలు యాభై సంవత్సరాలు నిండినటువంటి స్వర్ణకారులకు పెన్షన్గా పెన్షన్ ఇవ్వాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కరెంటు బిల్లు కూడా సబ్సిడీ ఇవ్వాలని చెప్తా ఉన్నాం. మెయిన్ కార్పొరేట్ జ్యువెలరీ వ్యవస్థలో, కార్పొరేట్ జ్యువెలరీ షాప్లో పుస్తే మట్టెలని అమ్మకుండా నిషేధించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ పుస్తే మట్టెల ద్వారా అయినా కూడా కనీసం గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి స్వర్ణకారులు చేసుకొని బట్ట పుట్ట ఇంత కుటుంబాలు సాదే అవకాశాలు ఉంటాయి. కాబట్టి గౌరవ మంత్రివర్యులు మా పొన్నం ప్రభాకర్ గారు కరీంనగర్ ముద్దుబిడ్డ, మా సాధక బాధలు తెలుసు. దయచేసి వారు కూడా మా స్వర్ణకారులకు బాధలను, సాధక బాధలను గమనించి గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి మా యొక్క సమస్యను పరిష్కార దిశగా తీసుకెళ్లాలని కూడా ఈ సందర్భంగా కోరుతూ, మరి మరొకసారి స్వర్ణకార ఫెడరేషన్ ఏర్పాటు చేయాలని తప్పకుండా ఏర్పాటు చేయాలి. స్వర్ణకార కుటుంబాన్ని ఆదుకోవాలి, సబ్సిడీ ద్వారా రుణాలు మంజూరు చేసి ఆదుకోవాలని చెప్పి కోరుతూ మరి సెలవు తీసుకుంటాం. జై హింద్, జై స్వర్ణకార.
స్వర్ణకారుల ఐక్యత, స్వర్ణకారుల
స్వర్ణకార సంఘ ఫెడరేషన్ వెంటనే ఏర్పాటు చేయాలి. స్వర్ణకార సంఘం ఫెడరేషన్ వెంటనే ఏర్పాటు చేయాలి. జై స్వర్ణకార్, జై జై స్వర్ణకార్, జై స్వర్ణకార్, జై జై స్వర్ణకార్, జై స్వర్ణకార్, జై జై స్వర్ణకార్.
స్వర్ణకారుల ఐక్యత, స్వర్ణకారుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.